Kusumahara Kusumahara. ఇప్పుడు భక్తి రూపాన్ని వర్ణిస్తూ నాలుగవ topic ఏమిటంటే, ఇంకా కొనసాగిస్తున్నాను. ఆ పరమాత్మతో ఆత్మ యొక్క అభిన్నత తెలుసుకొని ఇప్పుడే అమృతతత్వాన్ని పొందుతాడు భక్తుడు. అమృతత్వాన్ని ఎప్పుడు పొందుతారు? పరమాత్మతో ఆత్మ యొక్క అభిన్నత తెలుసుకున్నప్పుడే. తాత్పర్యం ఏమిటంటే, జ్ఞాన సాధన కాలంలో అమృతమయం కాదు, కానీ భక్తి సాధనా కాలంలో సాధనా కాలంలోనూ సిద్ధి పొందినప్పుడు కూడా అమృతమయం. అది ఇక్కడ గమనించవలసిన విషయం. జ్ఞానాన్ని భక్తికి అది తేడా. ఈ విషయంలో హర్నాథ్ వారు నాలుగులో ఒకటిలో లెటర్ పన్నెండులో ఏం రాశారంటే, శ్రీయుక్త పద్మలోచన్ సేన్ సిల్సార్కి, బాబా, పరీక్ష గదిలోకి వచ్చిన తర్వాత మనస్సు చంచలమైతే, అంటే స్థిమితంగా లేకపోతే జవాబును రాయలేము. సో లార్డ్ ఏమంటున్నాడు, the world is examination hall. ఇక్కడ అన్ని క్వశ్చన్లే వస్తాయి, ఆన్సర్లు రావు. ఆన్సర్ మనం చెప్పాలి. అది జీవితానికి మామూలు విద్యార్థికి ఉన్న తేడా. మామూలు విద్యార్థి ఏం చేస్తాడు? పాఠాలు నేర్పుతారు, ప్రశ్నలు ఇస్తారు. కానీ జీవితం పరీక్షలు పెట్టి పాఠాలు నేర్పుతుంది. కాబట్టి మనం ఉత్తీర్ణం కావడం కష్టం అవుతుంది నిబ్బరమైన మనసు లేకపోతే. నిబ్బరం అంటే నిశ్చింత మనస్సు. కనుక ఈ భావం అంటే ప్రపంచంలోకి వచ్చిన తరువాత సమాధానం నిబ్బరమైన మనసుతోనే వ్రాయాలి. నిబ్బరం ఎలా వస్తుంది? ఆయన మీద అచంచల విశ్వాసం, భక్తి, ప్రేమల వల్లనే. ఇక్కడికి పరీక్షలో వచ్చేది ఒక్కటే, నీ ఎవరవు, త్రితాపములు నిందుకు పీడిస్తున్నాయి అనే ఒకే ఒక ప్రశ్న. కేవలం ఈ ప్రశ్నకు సమాధానం చెప్పేందుకే జీవి ఇక్కడికి వచ్చాడు. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ప్రశాంతము సంయమునైన మనస్సు కలవారు మాత్రమే దీనికి సరియైన సమాధానం చెప్పి ఆనందధామంలోనికి ప్రవేశించేందుకు యోగ్యతా పత్రాన్ని పొందుతారు. జన్మించినందుకు కృతార్థులవుతారు. అంటే పరీక్ష పాస్ అవుతాము అని అర్థం. అలా కానివారు మరలా పాఠశాలలో చదవాల్సిందే. నాయన, ప్రశ్న ఎలా ఒక్కటో జవాబు కూడా ఒక్కటే. సరే, పేపర్ లీక్ అయిపోయిందండి, ఆన్సర్ కోసం రెండు చెప్తున్నాడు. కేవలం మనం ఊ అనడమేనండి ఆయన మీద ప్రేమతో. సో ఏమంటున్నాడు, ప్రశ్న ఎలా ఒకటో జవాబు కూడా అలా ఒకటేనయ్యా, అతి సులభమైనది. ఏమిటంటే, జీవుడు నిత్యకృష్ణదాసుడు, దీనిని మర్చిపోయిన తక్షణమే మాయా పిశాచి మెడకు ఉచ్చు తగిలిస్తుంది అంటున్నాడు. నీవెవరు అని ప్రశ్నించగానే నేను నిత్యకృష్ణదాసుని టక్కున సమాధానం చెప్పాల. అంటే ఏమిటి? మనం కృష్ణదాసు అంటే ప్రేమ, కృష్ణ అంటే ప్రేమకు దాసులం. మన జీవి కర్తవ్యం అది, ఎక్కడి నుంచే వచ్చాం. ఆ వెలుగులోకే మన దగ్గరికి వెళ్ళిపోయి ఆ వెలుగుని చూస్తూ ఆనందపడుతున్నాం. ప్రేమ వెలుగది.
మరి త్రితాపములు ఎందుకు ఆహుతవుతున్నావని అడగగానే పరిపూర్ణ పశ్చాత్తాప హృదయంతో ఒక్క నిట్టూర్పు విడిచి నిరంతరము కృష్ణదాసుడనే అభిమానాన్ని, అంటే గర్వం, అది మర్చిపోయామయ్యా మనం అని సమాధానం చెప్పాలి. చూసారు ఎంత బాగా చెప్పాడు, బ్యూటిఫుల్ సారం ఇక్కడే ఉంది. భాగవతం, రామాయణము, భగవద్గీత, ఉపనిషత్తులు, గౌరప్రభు రాసినటువంటి విషయం అన్నీ కూడా కలం కలగా పులకం చేసి సారాన్ని చెప్పాడు. అరుణాద్ ఎంత ప్రేమయుడయ్యా, ఎంత చెప్పగలమైన ప్రేమ వర్ణింపదగలమే. మన సాధన అంతా కూడా ఆయన ప్రేమయే. ఆయనకు వెన్న పెట్టాలట. ఆయన చిన్ని కృష్ణుడు ఉన్నప్పుడు ఆ ద్వాపరములో బాగా వెన్న దొరికిందంట, ఇప్పుడు దొరకట్లేదట. అందుకే వెతికి వెతికి మనని ప్రేమ నేర్పి ఆ ప్రేమను పొందాలని తపన పడుతున్నాడు అయ్యా. మనఃపూర్వకంగాను హృదయపూర్వకంగాను విషయాన్ని చెప్పగలగాలి. ఏమిటి? I'm the Nitya Krishnadasi. Who are you? I'm Nitya Krishnadasi అని యోగ్యతాపత్రం అప్పుడే లభిస్తుందంట. ఇక మళ్ళా మనం పాఠశాల చదివే పని ఉండదు. ఒకవేళ పాఠశాలకు వెళ్ళడం జరిగితే, అంటే పృథ్వీలోకి వస్తే ఊరికనే చూచి వెళ్దామని వస్తు వెళ్తావు అంటే ఏమిటి? మనం ఒక వశిష్ఠుల్లాగా ఒక రాముళ్లాగా వస్తాం. మనకి గింజలు ఉండవు, కర్మ ఉండదు. అందుకంటున్నాడు నాయన, మాయ ప్రశ్నించినప్పుడల్లా అందరినీ ఇలాగే చెప్పమని చెప్పు, వారు కూడా పరీక్షలకు తాతలు అవుతారు. బ్యూటిఫుల్ నరేట్ చెప్పాడు, ఎంత బాగా చెప్పాడు వినండి, గమనించండి, గ్రహించండి ప్రభు ఆవేదనను. ఇంకా పిహెచ్ టూ లెటర్ పదమూడులో కూడా చెప్పాడు. ఇక్కడ ఏం చెప్పాడంటే, ఒకటి ఆయన దగ్గరికి వెళ్ళవయ్యా, రత్నాన్ని బదులు గాజు ముక్కలు అడుగుతావేంటి? ప్రపంచం గాజు ముక్కలు పనికిరావు. అయితే ఒక్కటి గుర్తుంచుకో, ఏదో ఒకసారి ఆయన నమ్మడానికి ఈ పృథ్వీకి సంబంధించిన ఒకటి రెండు అడుగు. అడిగిన తర్వాత ఏమిటి? విశ్వసించాలా. పొందిన తర్వాత మనం ఇక మనం అడిగిన దాన్నల్లా ఆయన ప్రసాదిస్తాడని కేవల విశ్వాసంతో సాగిపోవాలి. అడిగిన దాన్ని ఏంటి? నీ సాధనలు నామ ప్రేమాలు ఇవ్వయ్యా అని చెప్పాలి. అందుకే ఇంకా క్లియర్గా చెప్పాడు, కేవలం విశ్వాసం కలిగేందుకు మాత్రమే ఒకటి రెండు కోరుకోవాలి. అటుపైన ఈ ప్రాపంచికమైన వాటిలో దేన్ని మనం అడగకు, ఆయనకి తెలుసు, అడగకూడదని చెప్తున్నాడు. కేవలం ప్రేమను భక్తిని తప్ప మరి దేనిని మన ఆయనను అడగకూడదు. ప్రేమను కోరుకుంటూ పోతుంటే మొదట్లో ఒకటి రెండు పెద్ద పెద్ద ఎదురు దెబ్బలు తినాల్సి వస్తుంది. అయితే దానితో వెనక్కడుగు వేసావా నీ పని అంతటితో సరి. వాటి లెక్క చేయకుండా ముందుకు సాగిపోతివా కోట నీ వశం అవుతుంది, అంటే విజయం దక్కుతుంది. అందుకే ప్రేమను కోరినప్పుడల్లా చందమామను మరిపం చేయడానికి పెద్దలు బిడ్డ చేతికి అది ఇది ఇచ్చినట్లుగాని, అంటే ఏమిటి, అమ్మ ఎలాగో గోరుముద్ద తినిపిస్తుంది, చందమామరా అంటుంది, చందమామ తీసుకురాగలరా? రాదు. అందుకని చేస్తుంది, అద్దంలో చూపిస్తుంది. చూపిస్తే నువ్వు వినకపోతే రెండు దెబ్బలు వేస్తుంది. అలా ఎన్ని దెబ్బలని తిన్నవాడికి అదే అసలైన చందమామ దక్కుతాడు. అది కృష్ణ చందమామ. కాబట్టి మనం ఏంటంటే ఈ చందమామను అడిగామనుకోండి, ఒక్కోసారి ఏదో ఒకటి చూపిస్తారు ఆట బొమ్మను. మనం మర్చిపోకూడదు, మోసపోకూడదు. ఏమైనా సరే మనం కృష్ణుని మర్చిపోయినా ప్రమాదం నష్టం ఉండకపోవచ్చు, కృష్ణనామాన్ని మాత్రం నాటికి మరో అర్థిస్తున్నాడు అన్నాడు. చూడండి, అర్థిస్తున్నాడు అయ్యా మనని. కాబట్టి మనకి ఈ రాజ్యంలో ముక్తి అనే దానికి కూడా విలువ తక్కువ అంటున్నాడు. అది ఎవరు కోరుకోరట. ఎప్పుడు కృష్ణుడు సాంగత్యం, కృష్ణుడితోనే వస్తాం, కృష్ణుడితోనే వెళ్ళాలి. కాబట్టి మనం చూడండి, చాలా అద్భుతంగా ప్రేమ ప్రభు వర్ణన బ్యూటిఫుల్గా ఉన్నది. ఇక్కడ భక్తి దర్శనంలో చూడండి ఏం చెప్తున్నారంటే, భక్తి సాధనాకాలంలోనూ మరియు సిద్ధి పొందినప్పుడు కూడా అమృతమైన, రెండు అమృతమైన, సాధనాకాలం కూడా అమృతమైనట. ఎగ్జాంపుల్కి ఏం చెప్తున్నారంటే, ఒక వ్యక్తి నదికి ఈవల ఒడ్డున ఉన్నాడట, అతని ప్రేయసి ఆవల ఒడ్డున ఉన్నదట. ప్రియుని చేరాలంటే నదిని దాటాలి. నదిని ఎలా దాటాలి? ఈది వెళ్ళాలి, లేదా నావలో తాను నడుపుతూ వెళ్ళాలి. కానీ భక్తునికి ఆవలి ఒడ్డు ఉన్న ప్రియుడు తానే నావ తీసుకుని వచ్చి చేయి పట్టి నావలో కూర్చుకుని పెట్టుకుని నీ రూప సౌభాగ్యం చూసి ఆనందిస్తాడు. చూసారా? ఇతర సాధన మార్గంలో నీవు ఆవలి ఒడ్డుకు నీ సాధనతోనే చేరితే అక్కడ ఉన్న ప్రియతము నిన్ను దగ్గర తీసుకుంటాడు. చూడండి, భక్తి యొక్క ప్రేమ యొక్క సారం బ్యూటిఫుల్. జ్ఞాన మార్గాన్ని తిరిగి అద్భుతంగా చెప్పాడు. ఏమంటే ఇతర సాధనా మార్గాలంటే ఈ ఎన్నో మార్గాలు ఉన్నాయి. నీవు ఆవలి ఒడ్డుకు నీ సాధన చేరితే అక్కడ ఉంటాడట ప్రియతము, నిన్ను దగ్గర తీసుకుంటాడట. కానీ భక్తిలో నీవు ఎవరినైతే చేరాలనుకుంటున్నావో ఆ ప్రియతముడు తానే వచ్చి నావు కూడా తీసుకుని వచ్చి నిన్ను దరిచేరుస్తాడు. భక్తి ప్రారంభంలోనే భగవంతుడు సహాయం చేస్తాడు. ఇది తేడా. అందుకని అయ్యా నామలోకి ఒక రంగులు వేయి, కర్ణధారి రెడీగా ఉన్నాడు, ఎక్కించుకుంటాడయ్యా. ఒక్కసారి ఆయన ప్రేమతో ఆజ్ఞతో ఎక్కావా ఇక దిగులు లేదు. ఎంత బాగా బ్యూటిఫుల్. అలాగే ఇంకోటి చూడండి, ధర్మము యోగము జ్ఞానములో త్వం అనే పదార్థములకు ప్రాముఖ్యత ఉంది. త్వం అంటే తత్ త్వం, తత్ నీవు త్వం అయి ఉన్నావని. కాబట్టి శ్రవణమన్నాదులు జిజ్ఞాసలు చేయవలసి ఉంది. ధర్మజ్ఞాన యోగ మార్గములలో సాధకుడు శక్తి పని అనే ప్రగతి ఆధారపడి ఉంటుంది. కానీ ఇక్కడేమిటి, కృష్ణుని పని, కృష్ణుడు చూసుకోవాలి, అదే భక్తి. సిద్ధభక్తి ప్రేమభక్తి మార్గాలు వదిలేస్తే సాధనాత్మక భక్తి విషయం పరిశీలించినా ఇదే తెలుస్తుంది. ఒకరు అంటారు, నేను ఏ సాధన చేయలేను, నోటితో భగవన్నామం చేయడం తప్ప. ఈ భగవన్నామం చేస్తున్నప్పుడు నీకు ఆనందం కలుగుతుందా, అమృతం లభిస్తుందా, రసోత్పత్తి అవుతుందా అని అడిగితే లేదు, నాకేమీ లభించడం లేదు అని ఎవరైనా సమాధానం చెప్తే అతను ఆహా అనారోగ్యవంతుడు అనుకోవాలి. అంటే లోపల ఉంటుంది పంచదార సహజం తీయనైనది, కానీ పైత్యరోగికి దానిలోని తీయదనం రుచించదు. ఆ పైత్యం తగ్గాలంటే పట్టిక బెల్లమే ఔషధంలా పనిచేస్తుంది. కాబట్టి పట్టిక బెల్లమే తింటూ ఉంటే కొంతకాలానికి పైత్యరోగం తగ్గిపోతుంది. అప్పుడప్పుడు పట్టిక బెల్లంలోని తీపిదనం యొక్క రుచి తెలుస్తుంది. అదేవిధంగా వాసనాగ్రస్తులైన జీవి విషయంలో రోగంతో బాధపడతాడు, వానికి భగవన్నామం రుచించదు.
వాసన ఎంత అధికంగా ఉంటే భగవన్నామం అంతగా రుచించదు, అరుచిగా ఉంటుంది. అందుకే పాచి ఉంటే రుచి తెలుస్తుందా? పాచిపోవాలి. అయినా వదలకుండా నిర్విరామంగా అవిరళంగా భగవన్నామం చేస్తూ ఉండాల్సిందే. అవుండోయ్, అది తప్పదు. భగవన్నామం నీ వాసన దూరం చేస్తుంది. వాసన అంతరించినప్పుడు భగవన్నామంలోని మాధుర్యం అదే తెలుస్తుంది. అందుకని జగన్నాథ పండితుడు రసగంగాధరంలో ఇలా అన్నాడు. ఏమన్నాడు? ఓ జీవా, మాటి మాటికి సంసారంలోకి వచ్చి నీవు అనేక ద్రాక్ష పళ్ళను రుచి చూశావు, కలకండా రుచి చూసావు, చక్కని పాలు తాగావు, అనేక పర్యాములు స్వర్గమునకు వెళ్ళి రంభాది అప్సరసలో భోగించావు. కానీ సత్యము పలుకుము, కృష్ణాను ఈ రెండక్షరముల మాధుర్యమును, మాధుర్య ఉద్గారమును ఎక్కడ చూసావా? ఎక్కడ దొరికిందా? విభాగ భక్తులు అంటాడు, సంపదను పంచినప్పుడు ఇది రాముని భాగము, ఇది శ్యామునిది, ఇది పెద్దది, ఇది చిన్నతముంది అని నిర్ణయించుకుంటా. అదేవిధంగా నిన్ను పరమాత్మను భాగంగా తలుచుకో. సంసారంలో నువ్వు పంపిణీకి నువ్వు రాకు. నీపై లౌకికంగా ఎవరికి హక్కు ఉండరాదు, నీపై పరమాత్మకి హక్కు ఉండాలి. నీవు సర్వేశ్వరుని ఆస్తి అవ్వాలి. అదే భంజనం భక్తి. బంజు అర్థమైన అంటే ఏంటి? రాగద్వేషాలు, సంసారమందరి మాయామోహములు, అవిద్య, వీటిని మర్దించేయి. నామంతో మర్దించు, మనసును తీసివేయి, నశింప చేయి అంటున్నాడు. హరనాథ్ kusumahara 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 kusumahara. మనస్సులోనికి బట్ట, ధనము, భోజనము, స్త్రీ, పుత్ర, వ్యాపార విషయాలు వచ్చినా నిలవకూడదు, వెళ్ళిపోవాలి. ఆ పని అవగాహన. వాటి స్థానంలో ఎల్లప్పుడూ నందనందనుడు, శ్యామసుందరుడు, పీతాంబరధారి, శిఖపెంచి మౌళి, వనమాలిధారి, బృందావన విహారి స్వరూపమే ఉండాలి. ఇదే గంగా ప్రవాహం వల్లే ఉన్న మానసిక అఖండ ప్రవృత్తి ప్రవాహం అవ్వాలి. అఖండ నామ ప్రవృత్తి అంటే ఇదే, తైలధరనామం అంటే ఇదే. దీనివల్ల రాగద్వేషాలు నశిస్తాయి. ఏ తలుచుకుంటున్నావు, ఏమవుతున్నావు ఆలోచించాలి. మనస్సులో భగవత్ ప్రేమ మినహా ఇంకే కోరికను అభిలషించకూడదు. అంటే ఏమిటి? సంసారం మనలో ఉండకూడదు, మన సంసారం ఉండాలి, ఏదో ఒక బాధ్యతగా చేయాలంతే. అది ఈ విధమైన జప భావన తపాది కర్మలు చేస్తే భక్తి కలుగుతుంది. అవుది. కాబట్టి నామరుచి ఏమిటి? కృష్ణ అనే రెండు అక్షరములు ఎంత అపారమృతమయ్యా, దాని నుండి ఉద్భవించింది. ఆ జీ అవి జీవపైకి రాగానే అనేక వేల జీవాలు ఉంటే బాగుండును కదా, ఇంకా కోటి నామం చేయటానికి అనే ఆలోచన మనస్సులో వెంటనే రాకమానదు. ఇదే రూపగోస్వామి అంటాడు, తుండే తాండవ వినీరితం వితనుతే తుండావలీల బద్ధయే. కాబట్టి కృష్ణుడికి వ్యాపారం తెలియదంట గోపికలు అంటారు. కన్ను రెప్పలు అడ్డొస్తున్నాయంట. ఆ రెప్ప లేకపోతే ఆ సదా కృష్ణుడు చూసేవారు కదా. చూడండి ఎంత బాగా చెప్తున్నారు.
కాబట్టి నామశ్రవణానికి ఆనందం లభిస్తుంది. చిత్తములోకి కృష్ణనామం ప్రవేశించగానే ఇంద్రియ ప్రవృత్తులు కేంద్రీకృతం అవుతాయి. ఇంకా బయటికి ప్రపంచం నుండి ఏమి చూడాలి, వినాలి, వాసన చూడాలి, రుచి చూడాలి, ఎక్కడికైనా వెళ్ళాలనే కోరికలు నశిస్తాయటంతే. అంతే అవే రాలిపోతాయి. ఈ భగవన్నామం అన్ని శుభములు కూడా ఇంకా శుభప్రదంగానే చేయున్నది, మంగళకరం, అత్యంత మధురమైనది, సంపూర్ణ వేదరూపమైన లతల యొక్క పరమ రసమయ జ్ఞాన స్వరూప ఉత్తమ ఫలం ఈ భగవన్నామం అంటున్నాడు. భక్తి మొదటి మెట్టు, భగవన్నామం చేయడం మొదటి చేస్తూ ఉండాలి. ఆ నామంలోనే, ఆ నామస్మరణలోనే ఇంత మాధుర్య అమృతం ఉన్నాయి. ప్రారంభం ఇంత మధురంగా ఉంటే పక్వత చెందితే, పరిణిత చెందితే ఇంకెంత మధురంగా ఉంటుందో కదా. కాబట్టి భక్తులు రెండు విషయాలు అవశ్యంగా ఉంటాయండి, రాగము మరియు భోగము. రాగమనగా భగవంతుని ప్రేమ, అందుకే రాగభక్తి అను కావాలి, రాగంలో అనురాగం ఉండాలి. మరి అతని గుణకీర్తన, సంకీర్తనాదులు. భోగం అనగా పరమాత్మని పూజ, అర్చన, నైవేద్యం, నిద్రపుచ్చటం, లాలించడం, మరియు సేవలు చేయడం. ఆ సేవలు ఏ విధంగా ఎంత చక్కగా చేయాలని ఎప్పుడు అదే ఆలోచన ఉంటుంది. కాబట్టి ఈ రాగం అనురాగంగా మారిపోవాలి. రాగం ఉంటే రోగం నయమవుతుంది. దాన, వ్రత, తప, యజ్ఞ, జప, వేదాధ్యయనం, సంయమనం మరియు ఇతర అనేక ప్రకారములైన సాధనల ద్వారా కృష్ణ భక్తి లభ్యం కావచ్చు. కానీ ఎన్ని సాధనల పరమఫలము శ్రీకృష్ణ భక్తి మనసులో కలుగటయ్యే ఇదే చరమ లక్ష్యము. ఆ కుసుమ తల్లి పాదాబ్జ చరణములకు మనసారా అర్పిస్తూ ఈ అవకాశం కలిగించినటువంటి అమ్మకు ఏ రుణము తీర్చుకోగలను? Kusumahara Kusumahara Kusumahara.